నమస్తే, Satyam Dharmam న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్.
శ్రీకాకుళం జిల్లా ఉద్దానాన్ని అయితే పట్టి పీడిస్తున్న కిడ్నీ మహమ్మారి ఏదైతే ఉందో ఈరోజు కొలంబో నుంచి పరిశోధన చేయడానికి కొందరు డాక్టర్లు అయితే వచ్చారు. ఆ పరిశోధన వాళ్ళతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ కిడ్నీ వ్యాధి అనేది ఎలా వస్తుంది ఆయనతో మాట్లాడదాం. How do you recognize this?
This is
So I'm not a medical doctor. I am an environmental chemist. So I cannot tell you so much about kidney disease. I know it's a very serious affair here in northern Andhra Pradesh. My task, the reason I came from the US, was to bring some supplies for environmental sampling as a contribution to a study that is conducted here by the George Institute. So I spent the last several days training people from Dr. Balaji's group how to collect these environmental samples. And what we're hoping to learn from those is we hope to see some correlation between maybe the use of a particular type of pesticides and the onset of the kidney disease. But right now we don't know. It's a mysterious form of kidney disease, and so we need to study it together.
Right sir, thank you. అంటే మనకి ఇక్కడ పలాస నుండి ఇచ్చాపురం వరకు అయితే 7 మండలాల్లో మీరు తిరిగారు కదా, ఏ ఏ గ్రామాల్లో ఈ వ్యాధి ఎక్కువగా మీరు ఉన్నట్టు గుర్తించారు?
7 మండలాలు. సో ముందుగా మనకి 2017 నుంచి మనకి సర్వే చేయడం జరుగుతుందండి. మనకి 7 మండలాలు ఉన్నాయి ఇక్కడ, ఇచ్చాపురం నుంచి మనకి వజ్రపుకొత్తూరు వరకు. ఈ అన్ని మండలాల్లో పోలిస్తే మనకి కవిటి మండలం అన్నది ఎక్కువ శాతంలో ఎఫెక్ట్ అయినట్టు ఉంది దీనిలోని డిసీజ్లోని. అలాగే మనకి కవిటి నుంచి మందస కానీ వజ్రపుకొత్తూరు కానీ ఎఫెక్ట్ అయింది కానీ బట్ అన్నింటిలో పోలిస్తే సోంపేట కవిటి అన్నది కొంచెం ఎక్కువ స్థాయిలో కిడ్నీ డిసీజ్ బారిన ఉన్నారండి.
అంటే ఇప్పుడు ఈ వ్యాధి ఉన్నదని మనము ఎలా పోల్చొచ్చు? అంటే ఆ పేషెంట్లో, ఆ వ్యాధిగ్రస్తుల్లో మనం ఎలా పోల్చొచ్చు?
ఇది నార్మల్ డిసీజ్ కాదండి. మామూలుగా కిడ్నీ జబ్బులు రావాలంటే కొన్ని జ్వరాలు, ఫీవర్లు అలా వస్తుంటాయి. వీళ్ళకి అవే ఉండవండి. వీళ్ళు ఏంటంటే మనకి హాస్పిటల్స్కి మన డాక్టర్ దగ్గరికి జ్వరంతో బ్యాక్ పెయిన్ తోటి వస్తూ ఉంటారు. అలాంటి వచ్చిన వాళ్ళకి మనము సీరం క్రియాటిన్ అని చెప్పి ఒక కిడ్నీ టెస్ట్ ఉంది. ఆ సీరం క్రియాటిన్ టెస్ట్ చేసినప్పుడు కిడ్నీ జబ్బు ఉన్నప్పుడు బయటపడుతుంది. అంతే తప్ప ఇది సిమ్టమాటిక్ డిసీజ్ అంటారన్నమాట. మనకి సిమ్టమ్స్ అన్నది బయటపడదు. ఫీవరు నువ్వు నడుము నొప్పి వచ్చినప్పుడు మనం టెస్ట్ చేసినప్పుడు ఈ వ్యాధి బయటపడుతుంది.
అంటే ఇప్పుడు పర్టికులర్గా వాటర్లో ఉందంటారా? అంటే మీరు ఐడెంటిఫై చేసిన దానిలో వాటర్లో ఉందంటున్నారా, లేదంటే మన ఇంక వేరే కెమికల్స్ ఏమైనా వాడిన దానివల్ల వస్తుందని మీరు?
సో వాటర్ కెమికల్స్ నెక్స్ట్ మేము వచ్చినప్పుడు చాలా వచ్చినాయి రీజన్స్. కొబ్బరి బొండాల్లో నీళ్ళు తాగడం, టీ పొడి తాగడం, వాటర్ అన్నారు, నెక్స్ట్ సాయిల్ అన్నారు, పెస్టిసైడ్స్ అన్నారు. ఇవన్నీ మేము టెస్ట్ చేస్తూ జరుగుతూ వచ్చింది. బట్ దేనిలో కూడా మనకి కాన్సన్ట్రేట్గా ఇదని అన్న నిర్ధారణ అయితే లేదు. వాటర్లో కొన్ని కెమికల్స్ ఎక్కువ ఉన్నాయి, బట్ అది ఏ మోతాదులో కిడ్నీస్కి డ్యామేజ్ చేస్తుంది, అసలు డ్యామేజ్ చేస్తుందా లేదా అన్న తెలుసుకోవడానికి మనకి పరిశోధన అన్నది స్టార్ట్ చేస్తాం.
అంటే ఇప్పుడు ఏ స్టేజ్లో అది బయటపడుతుంది సార్ మనకి?
కిడ్నీ డిసీజ్ అంటే, కిడ్నీ డిసీజ్ అన్నది అంటే మన కిడ్నీ అన్నది నిమిషానికి ఒక 90 ml of blood filter చేస్తుందండి.
అవునా.
కిడ్నీస్ అంటే మనం రక్తశుద్ధి చేయడం కదా, నిమిషానికి 90 ml blood filter చేయాలి కిడ్నీస్, హెల్తీ కిడ్నీస్. కానీ ఎప్పుడైతే నిమిషానికి 60 ml of blood filter చేయడం స్టార్ట్ చేసిందో కిడ్నీస్ అన్నవి దాని పనితీరు తగ్గిందని లెక్క అన్నమాట. ఆ పనితీరు తగ్గడం ఎలా అవుతుందంటే 60 నుంచి 50కి వెళ్తుంది, 50 నుంచి 40కి వెళ్తుంది, 40 నుంచి 30కి వెళ్తుంది. సో ఎప్పుడైతే 30-40 స్థాయికి వచ్చినప్పుడు ఇంకా కిడ్నీ సరిగ్గా పనిచేయవండి, వాళ్ళకి డయాలసిస్కి తర్వాత ఇంకా రీనల్ ట్రాన్స్ప్లాంటేషన్ స్టేజెస్కి వెళ్ళే పరిస్థితులు వస్తాయి. సో
ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఇప్పుడు ఉద్దానము అంటే కోకోనట్స్ క్యాజు ఉంటుంది, అంటే జనరల్గా వాడుక భాషలో వాటర్ వల్లే వస్తుందని చెప్పేసి చాలా ఎక్కువ మంది చెప్తారు.
అవునండి, అవును.
అది వాటర్లో ఉందా లేదంటే రసాయన పదార్థాలు వాడిన దానిలో ఉందా అన్నది
మనము చేసిన రీసెర్చ్ ఫస్ట్ పాయింట్ నుంచి స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ కిడ్నీ ప్రాబ్లంలు ఎలా గుర్తిస్తాము అంటే, మనకు కిడ్నీ ప్రాబ్లం ఎలా గుర్తిస్తామంటే నడుము నొప్పులు, నడుము నొప్పులు వస్తూ ఉంటాయి. అలాగే కాళ్ళ వాపులు, కాళ్ళు మన పాదాల వాపులు వస్తూ ఉంటాయి. అలాగే మనకు డీహైడ్రేషన్ సిమ్టమ్స్ అనిపిస్తాయి. ఎలాగంటే నోరు తడి ఆరిపోవడము, మూతి వాసిపోవడము, ఇలాంటివన్నీ కిడ్నీ తాలూకా సిమ్టమ్స్ అన్నమాట. కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, జరుగుతున్నాయి మన బాడీలో అనేసి గుర్తించడానికి సిమ్టమ్స్. వాటిని బేస్ చేసుకొని మనం వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. జనరల్గా అయితే బయట 35 ఏళ్ళు, 45 ఏళ్ళు అలాంటి వాళ్ళకి వస్తాయండి. లోకల్లో అయితే మనకు డిఫరెంట్ ఏజ్ 18 ఏళ్ళ వాళ్ళకి కూడా కిడ్నీ వ్యాధులు ఉన్నాయి. నెక్స్ట్ ఎలా నిరోధించాలి? ఎలా నిరోధించాలి అంటే ఫస్ట్ ఐడెంటిఫై చేసిన వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. డాక్టర్ దగ్గరికి వెళ్ళి టెస్టులు రిజల్ట్స్ చూపించుకొని తగిన మోతాదులో మందులు వాడాలి. అత్యంత మోతాదులో కూడా మందులు వాడాలి. డాక్టర్ ద్వారా నిర్ధారించిన లేదా డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన మందులు మాత్రమే మనం వాడాలి. అలాగే మీరు మూడో పాయింట్ రీసెర్చ్లు. మనము ఇప్పటి వరకు చేసిన రీసెర్చ్లు 2018 నుంచి చేస్తున్నామండి. కోవిడ్ అప్పుడు మనం కొద్దిగా బ్రేక్ వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ మనం విగరస్గా రీసెర్చ్ యాక్టివిటీ స్టార్ట్ చేసాము. మేము కనుక్కున్న ఫలితాలు ఇప్పటి వరకు ఏంటి అంటే మల్టీఫ్యాక్టోరియల్, ఒక్కదాని వల్ల అనేసి మేము తేల్చలేదు. మల్టీఫ్యాక్టోరియల్ పెస్టిసైడ్స్ వల్ల కనుక్కున్నాం, పెస్టిసైడ్స్ వల్ల కిడ్నీ వ్యాధులు వస్తుంది అని కనుక్కున్నాము, నీటి ద్వారా కిడ్నీ వ్యాధులు వస్తుంది అని కనుక్కున్నాము. అలాగే నీటి ద్వారా కిడ్నీ వ్యాధులు వస్తున్నాయి. Heat stress study special study. ఎక్కువ పని చేయడం వల్ల, ఎక్కువ వేడిలో పని చేయడం వల్ల కూడా కిడ్నీ వ్యాధులు వస్తున్నాయని అని కనుక్కున్నాము. కానీ అందరూ వేడిలో పనిచేసే వాళ్ళు లేరు. కొంతమంది పెస్టిసైడ్స్ వల్ల వస్తుంది, కొంతమంది వాటర్ వల్ల వస్తుంది, కొంతమంది హీట్ స్ట్రెస్ వల్ల వస్తుంది. దీన్ని మేమేమనుకుంటున్నామంటే మల్టీ ఫ్యాక్టోరియల్ అని ఇప్పటి వరకు అనుకుంటున్నాం.
మీరు ఇప్పటివరకు రీసెర్చ్ చేసిన విధానంలో పెద్ద అంటే ఆడవాళ్ళలో ఎక్కువ వస్తుందా, మగవాళ్ళు ఎక్కువ వస్తుందా, పిల్లల్లో ఎక్కువ వచ్చిందా? అంటే ఇప్పటివరకు మీరు చూసిన దానిలో మగవాళ్ళు అంటే మేల్ ఎక్కువ ఉందా, ఫీమేల్ ఉందా, చిల్డ్రన్స్లో ఉందా ఎక్కువ?
అవునండి, మగవాళ్ళు. మనమైతే ఎస్పెషల్లీ ఈ రీజన్లో వచ్చేసి మనకు మగవాళ్ళల్లో ఎక్కువ ఉందండి. అదే మనకు మామూలుగా అయితే ఆడవాళ్ళల్లో ఎలా వస్తుంది, మనం మగవాళ్ళల్లో చూసాము. ఈ మగవాళ్ళల్లో కాకుండా ఈ రీసెంట్గా మనకు పిల్లల్లో కూడా కిడ్నీ వ్యాధులు పెరుగుతున్నాయండి.
రైట్.
మనకు ఎస్పెషల్లీ ఈ ఎన్వైర్మెంటల్ శాంపిల్స్, మనకు ఎన్వైర్న్మెంట్ ద్వారా కిడ్నీ వ్యాధులు ఎలా ప్రబలిస్తున్నాయో తెలుసుకోవడానికి మనకు యుఎస్ఏ నుంచి ప్రొఫెసర్ లెక్స్ గారు వచ్చారు. ఆయన వచ్చిన తర్వాత మనం కలెక్ట్ చేసిన శాంపిల్స్ ఏంటి అంటే మట్టి శాంపిల్స్ కలెక్ట్ చేసామండి. మట్టి శాంపిల్స్తో పాటు, మట్టి అంటే సాయిల్ శాంపిల్స్
సాలిడ్ శాంపిల్ అండి.
స్టార్ట్ అండి. సో మనము కిడ్నీ మనకు యుఎస్ఏ నుంచి వచ్చిన డాక్టర్ ద్వారా మనం ఎన్వైర్మెంటల్ టెస్ట్ చేస్తున్నాం. మనం మట్టి నమూనాలు కలెక్ట్ చేసాము, అలాగే నీటి నమూనాలు కలెక్ట్ చేసామండి. నీటి నమూనాలు కలెక్ట్ చేసాము. అలాగే మెటల్స్ చెక్ చేయడం కోసం మెటల్, నీటి నమూనాలలోనే అదొక రకమైన టెస్ట్, మెటల్స్ కోసం చెక్ చేయడం కోసం చేసాము. అలాగే ఇవన్నీ రక్తపు నమూనాలు అండి. రక్తపు నమూనాలు చూపించాము, తీసి చూపిస్తుంది కదా. ఇవి రక్తపు నమూనాలు అండి. ఈ రక్తపు నమూనాలు మనం ఈ టెస్ట్లన్నీ వాళ్ళని ఇక్కడ కలెక్ట్ చేసిన టెస్ట్లన్నీ మనము స్టోర్ చేసి మనం బయటకు పంపిస్తున్నాం, మరి ఇంకా ఫ్యూచర్ జెనెటికల్ టెస్ట్ల కోసం. ఎస్.